Welcome to R Telugu media. Nalgonda జిల్లా అనుముల మండల కేంద్రంలోని నాగార్జున సాగర్ ఎమ్మెల్యే క్యాంపు కార్యాలయంలో ఈ నెల ఇరవై ఏడవ తేదీన ఎమ్మెల్యే కుందూరు జేవీర్ స్వామి ఆధ్వర్యంలో జరగనున్న అయ్యప్ప స్వామి మహాపడి పూజ కార్యక్రమం వాల్ పోస్టర్ని ఆవిష్కరించారు ప్రజాప్రతినిధులు, గురుస్వాములు. ఈ సందర్భంగా ప్రజాప్రతినిధులు, గురుస్వాములు మాట్లాడుతూ నియోజకవర్గ వ్యాప్తంగా ఉన్నటువంటి మాలధారణ ధరించిన స్వాములందరూ కుటుంబ సమేతంగా హాజరై అయ్యప్ప స్వామి మహాపడిపూజ కార్యక్రమాన్ని విజయవంతం చేయవలసిందిగా పిలుపునిచ్చారు.
తేదీ ఇరవై ఏడు పదకొండు రెండు వేల ఇరవై నాలుగు సాయంత్రము ఆరు గంటలకు హాలియా నాగార్జున సాగర్ నియోజకవర్గ శాసనసభ్యులు కుందూరు జైవీర్ రెడ్డి స్వామి గారు క్యాంప్ ఆఫీస్లో అయ్యప్ప మహాపడిపూజ కార్యక్రమం ఏర్పాటు చేసుకోవడం జరిగింది. దీనికి ఈ నియోజకవర్గంలోనే కాకుండా చుట్టుపక్కల ప్రాంతాల అయ్యప్పలు కానివ్వండి, ఆంజనేయ స్వాములు కానివ్వండి, బ్రహ్మంగారు కానివ్వండి, శివధారణ వాళ్ళు కానివ్వండి, దత్తాత్రేయ స్వామి, వెంకటేశ్వర స్వామి అందరూ కూడా స్వాములు అధిక సంఖ్యలో పాల్గొని ఈ యొక్క మహాయజ్ఞాన్ని దిగ్విజయం చేయవలసిన కోరుతున్నాం. ముఖ్యంగా మహిళా స్వాములకు, అదేవిధంగా కుటుంబ సభ్యులు కూడా మన కాంగ్రెస్ పార్టీ నియోజకవర్గంలో ఉన్నటువంటి అందరూ ఫ్యామిలీలు, మహిళలు కూడా ఇక్కడికి చేరుకొని ఈ యొక్క యజ్ఞాన్ని అత్యంత వైభవపేతంగా జరుపుకోవాలని అందరికీ నేను మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను.
ఓం శ్రీ స్వామి శరణమయ్యప్ప. కలియుగ ప్రత్యక్ష దైవం హరిహరపుత్రుడు అయ్యప్ప స్వామి మహాపడిపూజ మహోత్సవాన్ని హాలియాలో అత్యంత వైభవోపేతంగా జరిపించాలని స్థానిక శాసనసభ్యులు కుందూరు జైవీ జైవీరెడ్డి గారి ఆధ్వర్యంలో వారు స్వహస్తాలతో చేసుకుంటున్నటువంటి ఈ పూజకి భక్తులు, స్వాములు అధిక సంఖ్యలో పాల్గొని స్వామివారి కృపకి పాత్రలు కావాలని కోరుచున్నాను. స్వామి
స్వామి శరణమయ్యప్ప, స్వామి శరణమాంజనేయ. అఖిల భారత అయ్యప్ప సేవా సంఘం, హనుమాన్ శక్తిజాన సమితి మరియు విశిష్టమైనటువంటి అహల్యా క్షేత్రంలో కృష్ణానది తీరాన మన ప్రియతమ శాసనసభ్యులు కుందూరు జైవీర్రెడ్డి గారి యొక్క ఆధ్వర్యంలో విశిష్టమైనటువంటి అయ్యప్ప మహాపడిపూజ మహోత్సవం జరుపుకోబోతున్నాం. తేదీ ఇరవై ఏడు పదకొండు రెండు వేల ఇరవై నాలుగు సాయంత్రం ఆరు గంటల ముప్పై నిమిషాలకి అంగరంగ వైభవంగా విశేషంగా ఈ యొక్క అయ్యప్ప మహాపడిపూజ మహోత్సవ కార్యక్రమం జరుపుకుంటున్నాం. కనుక ప్రతి ఒక్కరు కూడా ఈ యొక్క వైభవపేతమైనటువంటి కార్యక్రమానికి, విశిష్టమైనటువంటి ఈ యొక్క కార్యక్రమానికి అందరూ.